ముందుగా అయితే మనమైతే ఈ వీడియోలో బీరు తాగుదాం. బీరు ఇది వచ్చేసి ఏ ఫ్లేవర్, పోమోగ్రనేట్ అంటే దానిమ్మకాయ ఫ్లేవర్ అనమాట. దీని పేరు వచ్చేసి బార్బికాన్ బీర్ అనమాట. కువైట్లో ఈ బీర్ అయితే దొరుకుతుంది, బార్బికాన్ బీరు. కాకపోతే ఇందులో ఆల్కహాల్ ఉండదన్నమాట.
మందుంటే మేము తాగమా?
మందు లేదా?
ఆల్కహాల్ ఉండదు, జీరో ఆల్కహాల్. కాకపోతే మనం ఇండియాలో తాగే బీరు ఏ విధమైన టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ ఇది కూడా ఉంటుంది. ఒకసారి దీన్ని మనము ఓపెన్ అయితే చేద్దాము గాయస్. వీడియోకి ముందుగా ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే మనం బీర్ ఓపెన్ చేద్దాం మీ ముందరే. అది చూసారా ఎలా పొంగిందో చూస్తాండ్రా, బాగా పొంగి పొగలైతే వస్తుందన్నమాట. ఈ పొగలు కక్కే బీర్ని ఈ సెగలు కక్కే కువైట్లో తాగితే చల్లగా చిల్ ఉంటుందన్నమాట. ఒకసారి చూద్దాము. సూపర్, నెక్స్ట్ లెవెల్ అనమాట, చాలా బాగుంది. అదే ఇకపోతే కువైట్లో మనకు చెకింగ్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఎక్కడ చూసినా చెకింగ్స్ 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 ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు బయట వాళ్ళు కూడా నడుచుకుంటూ పోతాండ్రు. ఇప్పుడు వాళ్ళకి అకామా ఉంటే వాళ్ళకు పోలీసులు పట్టించుకోరు. అదే అట్లా అకామా లేకుండా నడుచుకుంటూ పోతా ఉన్నారు అనుకో, బతాగా చూస్తారు. అకామా లేదనుకో పోలీస్ బండి ఎక్కువ, ఫస్ట్ బండి ఎక్కువ అంటారు. బండి ఎక్కించుకొని పోయి స్టేషన్లో అయితే పెట్టి ఆ తర్వాత ఇంకోసారి కువైట్కి రాకుండా ఏలుముద్ర వేయించేసి, ఇట్లా ఏలుముద్ర వేయించేసి ఇంకోసారి కువైట్కి రాకుండా ఏలుముద్ర వేసి పంపించేస్తారు అనమాట. ఆ విధంగా అయితే మనకు జరుగుతుంది తరచూ కువైట్లో. మొన్నటి వరకు కానూన్ అయితే పెట్టినారు, వాళ్ళే క్షమాభిక్ష కానూన్ అయితే పెట్టినారు. వచ్చారు చాలా మంది, చాలా వరకు వచ్చారు, వాళ్ళ వాళ్ళ సొంత దేశాలకు వెళ్ళారు, వచ్చి వాటిని వినియోగించుకొని. ఇంకా రాకుండా ఉండే వాళ్ళకు కఠినంగా ఇప్పుడైతే 1వ తేదీ నుంచి చెకింగ్లు భారీగా ఉన్నాయి కువైట్లో. జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ ఉన్న వాళ్ళు, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అకామ ఉన్నా కూడా ఒక్కోసారి పట్టుకుంటున్నారు. ఏదో లైసెన్స్ లేదనో లేకపోతే ఇంకేదన్నా, నువ్వు ఎక్కడ వర్క్, నీకు అకామా ఎక్కడుంది, నువ్వు ఎక్కడ వర్క్ చేస్తున్నావు అని కూడా కువైట్లో పోలీసులు పట్టుకోవాలనుకుంటే కారణం కూడా అవసరం లేదు. వాళ్ళు ఎత్తి బొక్కలు వేయాలనుకుంటే కారణం కూడా చూడరు, కారణం అనవసరంగా కూడా పట్టుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ ఉన్న తెలుగు మిత్రులు, అదేవిధంగా ఇండియా వాళ్ళు, మన హిందీ మిత్రులు కూడాను. ఇంకేంటి గైస్, మనము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 2023 జూలై 21వ తారీఖు అయితే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాము. ఇప్పటికి 1 ఇయర్, ఖచ్చితంగా 1 ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయింది. 2023 జూలై నుంచి 2024 జూలైకి 1 ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు సబ్స్క్రైబర్స్ నాకు పెద్దగా లేరు, ఉన్నారు, ఉండేవాళ్ళు కొద్ది మందిలో ఉన్నారు. కామెంట్లు చేసేవాళ్ళు కూడా సరిగ్గా లేరు. కొంతమంది చూస్తారు, కామెంట్లు చేయరు, లైక్ చేయరు, ఏం చేయరు, చూస్తారు. ఓకే, చూసినందుకన్నా thanks, చూసే వాళ్ళందరికీ thanks చెప్తున్నా ఈ వీడియో ద్వారా. అదేవిధంగా యూట్యూబే చేయాలని నాకేం లేదు.
ఎందుకంటే మనం యూట్యూబ్ చేసి యూట్యూబ్ ద్వారానే సక్సెస్ అవ్వాలి, యూట్యూబ్ ద్వారానే మనీ వస్తేనే నేను ఒక రొట్టె తీసుకొని తినగలను అనేది ఏం లేదు. ఒక ప్రయత్నం యూట్యూబ్ చేద్దాము అని ఒక కోరిక ఉన్నింది, ప్రయత్నం చేస్తున్నాను, ఇప్పటికీ కూడా చేస్తున్నాను ప్రయత్నము. అది సక్సెస్ అవుతుందా కాదా అనేది మన చేతుల్లో లేదు. అది ఎందుకంటే మనం వీడియో చేసి పెట్టే వరకే మన పని. దాన్ని ప్రేక్షకులు, యూట్యూబ్ ప్రేక్షకులు చూసి ఆశీర్వదించి లైకులు కొట్టి షేర్లు కొట్టి ఇది చేస్తే ఫాలో అయితే సక్సెస్ వస్తుంది. అందులో మన కంటెంట్ నచ్చనప్పుడు మనం ఏం చేయలేము, నచ్చితేనే చూస్తారు కదా, బలవంతంగా చూపించలేం కదా, అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికైతే 1 year అయింది, ఇంతవరకు ఎటువంటి మనకు ఛానల్ అయితే మానిటైజేషన్ కాలేదు, ఛానల్ సక్సెస్ కాలేదు. ఒక్కోసారి అనిపిస్తుంది దిన్నం వీడియోలు చేయడము పెట్టడము కూడా వృధా, టైం వేస్ట్. మనం ఛానల్ వృధా, ఛానల్ మానిటైజ్ కానప్పుడు దగ్గరికి వచ్చి ఆగిపోయిందనమాట. మానిటైజేషన్కు ఇంకొక 50 అవర్స్ 3950 గంటలు వచ్చింది. ఇంకొక 50 గంటలు వచ్చిందంటే 4000 వాచ్ అవర్స్ వచ్చింటే మానిటైజేషన్ అయిపోయేది. ఆ 50 గంటల దగ్గర తగ్గి నాకు రాలేదనమాట. ఆ 50 గంటలు కానీ పూర్తి అయ్యిందంటే 4000 వాచ్ అవర్స్ వచ్చేసేటివి, మానిటైజేషన్ అయిపోయి ఉండేది. 3000 వాచ్ అవర్స్ వచ్చినప్పుడే మానిటైజేషన్ అప్లై చేశాను నేను, అప్పుడే మానిటైజేషన్ అయిపోయింది. ఇంకా 1000 వాచ్ అవర్స్కి రీచ్ అయిపోయి దగ్గరికి వచ్చే టైంలో 3950, 3950 గంటలు వచ్చింది. ఇంకొక 50 గంటలు వచ్చింటే ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయేది, జస్ట్లో మిస్ అయిపోయింది అనమాట. ఇప్పుడు నాకేమనిపిస్తుంది అంటే మళ్ళా నేను ఈ 4000 వాచ్ అవర్స్ తెచ్చుకోవాలంటే మళ్ళీ ఎన్ని నెలలు టైం పడుతుంది అనేది తెలియదు అనమాట. ఒక్కోసారి అనిపిస్తుంది ఊరికే వీడియోలు చేసి పెట్టడము నాకు టైం వేస్టు. ఈ ఇన్వెస్ట్మెంటు, ఈ మైకులు కొనడము, బోయా మైక్ ఉంది, ఇంకోటి రోడ్ వైర్లెస్ మైక్ ఉంది, మైకులు కొనడము, దానికోసం అదే పనిగా స్ట్రగుల్ అవ్వడము, వీడియోలు చేయడము, ఎవరన్నా చెత్త కామెంట్లు పెడితే అవి కూడా తీసుకోవడము. కొంతమంది మీ వాయిస్ బాగాలేదు, మీ ఇది లేదు, అది లేదు అని ఏదైనా పార్టీల గురించి వీడియోలు పెట్టినప్పుడు వాళ్ళు చెత్త కామెంట్లు పెట్టడము, ఇవన్నీ నాకు అవసరమా అనిపిస్తుంది ఒక్కోసారి. నాకేం యూట్యూబే చేయాలని ఏం లేదు, నాకు వేరే సోర్స్ ఉంది. నేను కువైట్లో డ్రైవర్ని సంపాదించుకుంటున్నాను, డ్రైవింగ్ చేసుకుంటున్నాను ఇక్కడ. యూట్యూబే చేయాలని నాకేం లేదు. కాకపోతే ఒక కోరిక ఉండేది, యూట్యూబ్ చేయాలి, యూట్యూబ్ ద్వారా మనకు తెలిసిన విషయాలు నలుగురికి షేర్ చేయాలి, వ్లాగ్స్ లాగా చేయాలి. రేపొద్దున్నే ఫ్యూచర్లో ఇది మానిటైజేషన్ అయినా కాకపోయినా ఈ వీడియోలు నాకు ఫ్యూచర్ పర్పస్ తీపి గుర్తులుగా ఉంటాయి. అంటే మానిటైజేషన్ కానంత మాత్రాన యూట్యూబ్లోంచి ఆ వీడియోలు తొలగించరు కదా, వీడియోలు అలాగే ఉంటాయి. మనకు ఫ్యూచర్లో స్ట్రైక్ రేటు, కాపీ రేటు ఇట్లాంటివి పడితే తప్పితే ఛానల్ డిలీట్ అవుతుంది. మనం అంత కాపీ రేట్లు పెట్టం కాబట్టి వీడియోలు అయితే అలాగే ఉంటాయి. రేపొద్దున్నే మనము ఫ్యూచర్ పర్పస్ ఈ వీడియోలు మనం చేసుకున్న వ్లాగ్స్, నేను చేసి డైలీ వ్లాగ్స్ రేపొద్దున్నే వయసు అయిపోయాక మనకే ఒక తీపి జ్ఞాపకంగా చూసుకోవచ్చు అనమాట, రివైండ్ చేసుకోవచ్చు. మనము ఎటువంటి వీడియోలు చేసాము, ఎలా ఉండేవాళ్ళము అనేది మన ఇంట్లో వాళ్ళము మనము చూసుకోవచ్చు అనమాట. అందుకోసమనే యూట్యూబ్లో వీడియోలతో పాటు వ్లాగ్స్తో పాటు కొద్దిగా కువైట్లో గోల్డ్ రేట్ ఎలా ఉంది, అదేవిధంగా దినార్ రేట్ ఏ విధంగా ఉంది పలుకుతుంది అనేది దాని గురించి కూడా. ఎందుకంటే ఓన్లీ వ్లాగ్స్ అంటే కొద్దిమంది ఇన్ఫర్మేషన్ కోసం కూడా చూస్తారు కదా మనకు ఛానల్, వాళ్ళ కోసం అనేది గోల్డ్ రేటు, దినార్ రేటు ఇవి కూడా చెప్పడం జరుగుతుంది చివరిలోనూ ఫస్ట్లోనూ. అదేవిధంగా చిన్న చిన్న షార్ట్ వీడియోస్ కూడా చేయడం జరుగుతుంది. మెయిన్ నాకు వీడియోస్ చేయడానికి అసలు టైమే దొరకదనమాట, కానీ చేస్తున్నాను. ఎందుకంటే డైలీ ఏదో ఒకటి పెడుతూ ఉండాలి వీడియో, లేకపోతే ఛానల్ డల్ అయిపోతుంది. ఎవరో కొద్దిమంది చూసేవాళ్ళు కొద్దిమంది ఉంటారు కదా నాకు సబ్స్క్రైబర్స్. ఒకరైతే దిన్నం కామెంట్ పెడుతుంటారు, అతను గుండ్లూరు ఏదో పేరు వస్తుంది, దిన్నము love you brother love you అని పెడుతూ ఉంటాడు. అటువంటి కామెంట్లు చూసినప్పుడు మన వీడియోస్ కోసం వెయిట్ చేసి ఒక్క సబ్స్క్రైబర్ ఉన్నా కూడా వీడియోలు చేయాలని అనిపిస్తుంది, వీడియోలు చేయాలని అనిపిస్తుంది అనమాట. మన వీడియోలే చూడనప్పుడు, లైక్లే కొట్టనప్పుడు, చూడనప్పుడు మనం ఒక్కోసారి ఛానల్ చేయడం కూడా బేకార్ వేస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైనా చూసి లైకులు కొడతా అంటే నాకు స్పోర్టివ్గా అనిపిస్తుంది, ఇంకా చేయాలని అనిపిస్తుంది. ఆ లైకులు రానప్పుడు, వ్యూస్ రానప్పుడు చేసేది ఎందుకు దండగ కదా అనిపిస్తుంది. కానీ మళ్ళీ కూడా ఏమనుకుంటాను లాస్ట్లో, ఓకే మానిటైజేషన్ మనకు అవసరం లేదు, లైకులు మనకు అవసరం లేదు, షేర్లు మనకు అవసరం లేదు, ఫ్యూచర్ పర్పస్లో ఈ వీడియోలన్నీ నేనే చూసుకోవడానికి ఒక తీపి జ్ఞాపకాలుగా మెమొరబుల్గా ఉంటాయి కదా, అలా అయినా పనికొస్తాయి కదా అని చెప్పి మళ్ళా చేయడం జరుగుతుంది. కానీ కొద్దిమంది సబ్స్క్రైబర్లు కూడా నాకు చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. కొంతమంది చూస్తున్నారు, లైక్స్ కొడుతున్నారు, వాళ్ళందరికీ thanks. ఇకపోతే వాట్సాప్లో కూడా నేను ఏదైనా వీడియో చేస్తే దాని లింక్ కూడా వాట్సాప్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. వాట్సాప్లో ఎవరు చూడరు, వాట్సాప్లో కంటే కూడా మనకు యూట్యూబ్లో పోయిన వీడియోనే చాలామంది వేరే వాళ్ళు తెలియని వాళ్ళు కూడా ఓపెన్ చేసి లైక్ కొడుతుంటారు. వాట్సాప్లో మన దగ్గర వాళ్ళే ఉంటారు కదా, వాట్సాప్లో స్టేటస్ చూసేవాళ్ళు ఓపెన్ చేసి లైక్ కొడితే ఏమన్నా పోతుందా, చెయ్యి అరిగిపోతుందా, లైక్ కొడితే ఏమన్నా చెయ్యి ఏమన్నా అరిగిపోతుందా, మన వాళ్ళే లైకులు కొట్టరు, మనకు వాట్సాప్లో దగ్గర వాళ్ళే లైకులు కొట్టి షేర్లు చేయరు అనమాట. కొద్దిమంది చేశారు, చేసే వాళ్ళ గురించి నేను అనట్లేదు, చేయని వాళ్ళ గురించి చెప్తున్నాను అనమాట. అంటే ఎవరు టైం వాళ్ళు బిజీ లైఫ్, లింక్ ఓపెన్ చేసి లైక్ కొట్టే టైం కూడా ఎవరికి ఉండదు. అది మనం ఎవరిని అనడానికి లేదు. ఒకవేళ టైం ఉన్నా కూడా చేయరు చూడు, అలాంటి వారి గురించి చెప్పుకోవడం ఇప్పుడు అది ఎవరి ఇష్టం వాళ్ళది నేను అనుకోవడము అది గైస్. ఇప్పుడు ఈ వీడియో నేను చేయడానికి ముఖ్య కారణము వీడియోలు చేయాలా వద్దా అనేది కన్ఫ్యూజన్లో ఉంది. డైలీ వీడియోలు చేయడము, మైక్ పెట్టుకోవడము, వీడియో చేయడము, దాన్ని పోస్ట్ చేయడము, ఎడిటింగ్ చేయడము, నొక్కడము, దానికి టైటిల్స్ పెట్టడము, డిస్క్రిప్షన్ పెట్టడము, ఏదైనా బ్యాడ్ కామెంట్స్ వస్తే దాన్ని తీసుకోవాల, మళ్ళీ స్ట్రగుల్ కావాల మనం బ్యాడ్ కామెంట్స్ కూడా. ఇంత చేసి కూడా యూట్యూబ్ ఛానల్ ఇది చేయడం మనకు అవసరమా అనిపిస్తుంది. ఓకే, మన కాంటెంట్ నచ్చని వాళ్ళు చూడరు, నచ్చే వాళ్ళు చూస్తారులే అన్న ఉద్దేశంతో నచ్చే ఆ కొద్ది మంది కోసం అయినా సరే మనం వీడియోలు చేయాలి అని అయితే నేనైతే డిసైడ్ కావడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.